అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ 4వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి సప్తమి, నక్షత్రం ఆరుద్ర, కర్ణం కర, పక్షం శుక్లపక్షం, యోగం శోభన, రోజు శుక్రవారం, జన్మరాశి మిథున రాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 11:59 నుండి 12:49 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:29 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 12:49 నుండి 1:39 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:50 నుండి 12:24 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 3:32 నుండి సాయంత్రం 5:06 వరకు ఉంటుంది. ఈ రోజు దిశశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళదాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి అశ్విని 1 2 3 4 పదములు, భరణి 1 2 3 4 పదములు, కృతిక 1వ పదములో ఉంటాయి. మేషరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి శుక్రవారం నాడు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువలన మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. మీరు డబ్బుల్ని పొదుపు చేయాలని ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈరోజు మీ ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీరు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ చిరు మందహాసాలకు అర్థం లేదు, నవ్వులకు శబ్దం రాదు. హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది కదా. ఈరోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. మీరు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చెప్పగలవు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి మధ్య మంచి ఆహార ట్రిక్స్తో మీరు ఎంజాయ్ చేసే ఆరోగ్యం పాడుకాగలదు, జాగ్రత్త. మీరు మీ ప్రియమైన వారికి మధ్య మూడో వ్యక్తి జోక్యం మరింత రాబడిని కలిగేలాగా చేస్తుంది. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. లేనిచో అనవసర తగాదాలు, గొడవలు జరిగే ప్రమాదం ఉన్నది. ఈరోజు మీ రోజువారీ అవసరాలు తీర్చడానికి మీ జీవిత భాగస్వామిని ఇలా కలుస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేయగలదు. మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుకూలంగా లేదా స్నేహితులతోనూ గడపండి. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది.
మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారు సులువుగా ఆకర్షిస్తారు. ఈరోజు మీరు కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైనమాను ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలుసుకోవడానికి వినియోగిస్తారు. వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాటమయమని కొందరు అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు ఇతరుల అవసరాన్ని తీర్చాల్సి ఉంది. కానీ వెళ్ళి పిల్లలతో ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీ ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. మీకున్న అలవాటు కష్టాలను తెంచుకోవడం, వాటిని భూతద్దంలో చూసి భయపడడం నైతికంగా బలహీనపరుస్తాయి. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొత్త విభేదం తలెత్తవచ్చును. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు. కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వలన వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమవుతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధ్యతుడు అవుతాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్రాల రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికి కాదు, మీకైతే ఎప్పటికీ వెనక్కి ఆలోచించకుండా కూడా సానుకూలత ఉంటుంది. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకూలంగా మార్చుకోండి. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీరు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. విజయాన్ని, సంతోషాన్ని తెచ్చే శుభ సమయం. మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారికి ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్ళే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో తెలుసుకోండి.
ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు. మీకు చక్కటి సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది. వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశం అయితే ఉన్నది. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో ఒక ముఖ్యమైన వృద్ధి కనిపిస్తుంది. అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. మీరు ఈరోజు మంచి నవల కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. అసలే కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు. మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. నిరాశ దృక్పథం తొలగించుకోవాలి. ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించి వేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు దారి తీయగలదు. అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీకు ప్రియమైన వారితో క్యాండీ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమని మీరు అనుకుంటున్నారా? అదే గనక నిజమైతే పెళ్ళనేది జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానుంది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. మేషరాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 3. పరిహారం వచ్చి మంచి ప్రేమ జీవితం అనుభవించడానికి ఒక రాగి లేదా బంగారు కాసు ధరించి. మేషరాశి వారికి చాలా అంటే చాలా ఉదారత కలిగినటువంటి వాళ్ళని చెప్పుకోవాలండి. అంటే వారి కడుపులో ఏది కూడా ఉంచుకోరు. కడుపులో అంటే పైకి ఒకటి కడుపులో ఒకటి అన్నట్టుగా ఉంటారు కదా కొంతమంది, అలా ఉండరనమాట. ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడతారు. ఏదైనా ఉంటే చెంప చెల్లు అనిపించేలాగా వీరి మాట తీరు ఉంటుంది. అలాగే ఏదైనా కానీ కుండబద్దలయ్యే విషయాన్ని అయినా సరే ముక్కుసూటిగా అడుగుతారు, అలాగే మాట్లాడతారు. అన్ని రాశిలోకెల్లా ముక్కుసూటిగా మాట్లాడేటువంటి వారు ఈ మేషరాశి వారు. ఏదైనా కానీ ఒక పనిని అనుకున్నారంటే ఆ పనిని పూర్తి చేసేంత వరకు వాళ్ళకి అహర్నిశలు కష్టపడుతూనే ఉంటారు. సాయంత్రం 6:30 6:23 వరకు అయితే మీకు ఒక మంచి శుభవార్తనైతే వస్తుంది. అలాగే ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు మీకు మంచి శుభవార్త వినబోతున్నారండి మేషరాశి వారు. ప్రతి ఒక్క దాన్ని కూడా తెలుసుకొని జాగ్రత్తలు తీసుకొని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి ఎవరైనా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటే వాళ్ళని అడిగి కనుక్కొని వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ ఇలా ఏదైనా కానీ ఒక పనిని మీరు చేయాలి అనుకున్నప్పుడు వెంటనే చేసేసామన్నట్టుగా కాకుండా దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని జాగ్రత్తగా రేయింబగలు అసలు ఆ పని అయ్యేంత వరకు కూడా ఆ పని పట్ల అంత శ్రద్ధ ఓపికగా చూపిస్తారండి. కాబట్టి వీరికి చేసేటువంటి ప్రతి పని కూడా వీరికి సక్సెస్ను ఇస్తూ ఉంది. చాలా వరకు కూడా మేషరాశి వారు ఏదైనా ఒక పనిని అనుకున్నారంటే పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కొంతమంది అంటారు కదా, అలా ఈ రాశి వారు ఏదైనా పట్టుకున్నారంటే అది బంగారం అవుతున్నట్టే లెక్క. ఎందుకంటే ఒక పని చేయాలని అనుకున్నారంటే ఖచ్చితంగా దాన్ని పూర్తయ్యేంత వరకు మాత్రం దాన్ని తాట తీసేంత వరకు వీలైతే తప్పకుండా ఆ పనిని ఎట్టకేలకు విజయం వైపు మళ్ళిస్తారనమాట. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.